అందరికీ నమస్కారం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేతిలో శాశ్వత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన ఉనికిని కాపాడుకునేదానికో ఎత్తిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనంటూ ఒకరిని బతికే ఉండాననే ఉనికి కోసమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీల వల్లనో మరి ఎందువల్ల తెలియదు కానీ ప్రొద్దుటూరులో చల్లని రూపాయి విజయవాడలో చెల్లుతాదంట ప్రొద్దుటూరులో చెల్లని ఇతనికి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినారని రెండు రోజులకు మూడు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టేది రెచ్చగొట్టే విధానాలు ఫ్యాక్షన్ ప్రేరేపితంగా అయ్యేదాని కోసం మాట్లాడే మాటలు అహింస తర్వాత ప్రజల్ని తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారిని ఒకటి అడుగుతానా నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి పది మంది ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు తెలుగుదేశం పార్టీ జెండాల్ని ఏదో మేము రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల దగ్గర కట్టినామని మాట్లాడతా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇండ్ల మీద కార్యకర్తల ఇళ్ల మీద జెండా కడతా అంటావు మా ఇండ్ల మీదికి రౌడీల్ని మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను పంపించింటేనే మేము ధైర్యంగా ఎదుర్కొన్నాం నీకు సవాల్ చేస్తాడా ఇదే మాదిరిగా నువ్వు మళ్ళా మాట్లాడితే నువ్వన్న పోలీసును రౌడీ రౌడీ సీటర్లను పంపించి చేసినావు నేను ఒక్కడనే తెలుగుదేశం పార్టీ జెండాను నా సంఖలో పెట్టుకొని గాంధీ విగ్రహం మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి గాంధీ విగ్రహం కాళ్ళ నుంచి ఒక్కడే నడుచుకుంటా రాత్రుల్లో దొంగగానో కాదు నీకు టైం చెప్పి పలానా టైంకి వస్తా అని చెప్పి వచ్చి మీ ఇంటి గేటుకు తెలుగుదేశం పార్టీ జెండా కట్టి వస్తా కబర్దార్ రాచమల్లు ఒక క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ చెప్తావా యువగాలం పాదయాత్ర జరిగేటప్పుడు రామారావు గారి విగ్రహము గవర్నమెంట్ హాస్పిటల్ ఆ టర్నింగ్ లో ఆ గవర్నమెంట్ సర్కిల్ దగ్గర ఉండే రామారావు గారి విగ్రహం పైన నువ్వు ఎమ్మెల్యే కొన్ని ఐదు సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు రామారావు గారి విగ్రహం దగ్గర ఎదురుగా పైన నీ ఫ్లెక్సీలు కట్టలేను అంటే సిపిఐ వాళ్ళు కట్టరా సిపిఎంఓళ్ళు కట్టరా ఇతర రాజకీయ పార్టీ వాళ్ళు కట్టరా అంటే కేవలం ఇప్పుడు నీ ఉనికి కోసం నువ్వు మాట్లాడతావా రాచమల్ల ప్రసాదరెడ్డి గారికి గారి చెప్తాన ఒక్కడనే వచ్చి మీ ఇంటికి కడతా రెండవది ఈశ్వరుడు నాకు దయ తెలిస్తే ప్రజలు ఓట్లేస్తే అన్నావు శివభారవతుల సాక్షిగా అని చెప్పి నువ్వు అబద్ధాలు చెప్పినావు కాబట్టి శివు నీకు పలకడు పార్వతుల సాక్షిగానే అబద్ధాలు చెప్పినావు రాచమల్లు గారిని ఒకటి అడగాలనుకుంటున్నా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో నీ పెళ్ళి రోజైనా నీ పుట్టినరోజైనా లేదా పండగల రోజైనా ఒక్కరోజు మూడు వందల అరవై ఐదు రోజుల్లో గుండె మీద చేసుకొని ఈరోజు నేను అబద్ధం వాళ్ళే అన్నీ నిజమాన్నే అని ఒక్కరోజు చెప్తావా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒకరోజు చెప్పు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే లాంటి వ్యక్తి ఎలాంటి వాడు అంటే అరుంధతి సినిమాలో పశుపతి లాంటి వాడు ప్రజలు అతనికి పశుపతిని సినిమాలో ఎట్ట సమాధి కట్టినారో రాజకీయంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని అట్లా సమాధి కట్టినారు పశుపతి అప్పుడప్పుడు బయటకు వచ్చి పీడిచ్చిన చూడు అట్లను నువ్వు ప్రజలను పీడించడానికి తయారైనవు యువగలం పాదయాత్రలో ఇదే విజయకుమారాల సర్కిల్ కానుంచి ప్రతి ఒక్క షాపు ముందర దౌర్జన్యంగా ఆ రోజును ఫ్లెక్సీలు కట్టినావు మరి నీ మాదిరి ఎక్కడ మేము దౌర్జన్యంగా కట్టలే స్వచ్ఛందంగా ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే ఎక్కడ కూడల్లో సర్కిల్లలో అది ఆనవాయితీ ఒక్క తెలుగుదేశం పార్టీ ఒక్కటేం కట్టలే అన్ని రాజకీయ పార్టీలు కడతారు దానికి మాట్లాడతావు ఇంకొక పాయింట్ మాట్లాడినాడు మొన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళంట ఎక్కడైనా గ్రామాల్లో కానీ వార్డుల్లో గాని అంట నువ్వు చెప్పిన అబద్ధాలు మూడు చెప్తా ఎక్కువ చెప్తే కనుక పసుపు సమయం లేదు తెలుగుదేశం పార్టీ జెండా పొద్దుటూరులో ఇట్లా చూపించావు నా కంఠంలో ప్రాణం ఉండగా అని అంటే ఇప్పుడు ఏమైంది మళ్ళా అప్పుడు ఏం చెప్పినావు ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్లు రెండు మా వారసులో యువకులో పోటీ చేస్తారన్నావు నీకేంటికి వెళ్ళరు అంతా రోజు ప్రసో వాళ్ళు అనిపించడం ప్రస్సుకు పెట్టడం తెలుగుదేశం వాళ్ళ మీద ఆ వాకులు చే వాకులు పెరడం సవాళ్ళు స్వీకరించు నువ్వు టైం చెప్పు డేట్ చెప్పు నేను ఒక్కనే ఎవరు పోలీసు వాళ్ళు అనిపించకరాను ఒక్కడు ఒక్కడు ఎవిడెన్స్ కోసం ఒక్కడిని పిలిచక సా ఫోటో తీసేవాడు ఉండాలి కదా మళ్ళా నువ్వు ప్రవీణ్ రాలే ఎవడో వచ్చి కట్టిపోయినా అని నువ్వు మళ్ళీ అబద్ధాలు తలుస్తావు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తానా నువ్వు నిజంగా శివాలయం సర్కిల్లో గొంతు కోసుకొని పడిపోయినా కూడా రక్తపు మడుగుల్లో నువ్వు గిలగిల కొట్టుకుంటా అంటే దారిన పోయే ప్రొద్దుటూరు ప్రజలు చూసి రాజమౌళి బసాయి రెడ్డి ఈ పొద్దు ఏందో కొత్త యాక్షన్కో కొత్త డ్రామాకో తెరలేపినాడు రోజుసేపు ఉంటే కనుక లేచి ఇంటికి పోతాడని అనుకుంటారు నువ్వు గిలగిలా కాళ్ళు చేతులు ప్రాణం పోయేటప్పుడు మనిషి అట్లా కొట్టుకుంటాడు అట్లా కొట్టుకుంటా పడిపోయినా కూడా అయ్యో అని ప్రజలు నీ దగ్గరికి రారు అంత పరిస్థితుల్లో ఉన్నావు మన్నా ఒకటి మాట మాడతాడు మేము జగన్మోహన్ రెడ్డి మేము అబద్ధాలు చెప్పాలా వంతుడు అందుకే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని మేము పోయినామని నీ అటోళ్ళకి టికెట్ తీసి జగన్మోహన్ రెడ్డి సంకరాగిపోయినాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి నిజంగా తెలివి ఉంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా రాజకీయ నాయకుడు అయితే అసలు నీలాంటి అధికార ప్రతినిధి పదవి ఇవ్వడమే తప్పు పదే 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 ఎలక్షన్లప్పుడు వర్క్అట్ హోమ్ అట్ హోమ్ అట్ హోమ్ చేసి అతనికి టికెట్ ఇచ్చినారని అవహేళనగా మాట్లాడి లాస్ట్కు అట్ హోమ్ చేస్తావని చెప్పబడిన వ్యక్తి చేతలు ఓడిపోయినావంటే ఇంకా నీ పరిస్థితి అంతా పొద్దుటూరులో నువ్వు ఆలోచన చేసుకోవాలా ఇప్పటికైనా రాచమల్లు ప్రసాద్ రెడ్డి తప్పులు ఎక్కడ చేసినాం అహంకారంతో అహంభావంతో తలకు పొగురెక్కి నువ్వు చేసిన నాలుగున్నర ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన నర మేధానికి ప్రజలు చీకొట్టి నిన్ను నీ రౌడీజాన్ని నీ డబ్బు నీ డబ్బును అన్ని ప్రజలు తిరస్కరించినారు ఈ రోజుటికైనా మనిషిగా నువ్వు ఒక్కరోజు బెడ్రూమ్లో ప్రశాంతంగా కూర్చొని నేను ఏం తప్పు చేసినా లేదా నేను ఎందుకు ఓడిపోయినా ఆత్మ పరిశీలన చేసుకోకుండా అవాక్కులు చెవాక్కులు పేరడం మానుకోవాలా టైం చెప్తే జెండా కడతాం రెండవది నువ్వు అంటున్నావు కదా అధికారం వస్తే అని ఉన్న రోజే నువ్వు కట్టలే కట్టకుండా కార్యకర్తలు నాయకులను తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను కాపాడినా మళ్ళా కూడా చెప్తానా నాకు ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా రాజకీయాల కోసం కాదు నమ్మిన పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కోసం నేను వస్తా అడ్డం నువ్వు ప్రభుత్వము రాదు నీది ఒకవేళ నువ్వు అన్నట్టు వచ్చినా నువ్వు కడతా అంటే సవాల్ చేస్తాను ఈరోజు రాసి పెట్టుకో చిన్న కార్యకర్త మా నాయకులు ఇంట్లో అవసరంలే చిన్న కార్యకర్త గుడిసె మీద కూడా నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకుడి గుడిసె మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను కట్టలేవు కట్టనీయను నేను ఉండగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తల జోలికి నీ ఆగడాలు అప్పుడు ఎప్పుడు ప్రతిపక్షంలో నెరవే ఎదుర్కొనే ఇప్పుడు అధికారంలో ఉన్నాం అయినా కూడా మేము ఏ రోజు నువ్వు మాకు చేసినట్టు చేయలే ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నోరు నువ్వు అద్దు అదుపు లేకుండా మా ఇండ్ల మీదకి వచ్చి జెండాలు కడతావా నువ్వు కడతా అంటే చూసా ఊరుకుంటావు అనుకుంటానావా నువ్వు ఒక్కనే వచ్చి కడతా టైం ఎప్పుడో డేట్ ఎప్పుడో నీకు దమ్ము ధైర్యం ఉంటే సవాలు చేస్తానా టైము డేట్ చెప్పాలని కోరుతాను